దీనికి హెమ్మింగ్ చేయనట్టు రారా చేసిర్రా?
చేసినాం అక్క.
అన్నీ అయిపోయినాయా? ఇంకేమన్నా ఉన్నాయా? ఇది ఉందా?
ఇంకా రెండు ఉన్నాయి.
తొందర తొందరగా కానీ పండగ సీజన్ ఏమో కానీ పానం పోతుంది. పొద్దున్న నుంచి ఇవే చేసిర్రా?
చేసిన కొన్ని ఒక్కటిసారి పెట్టిన.
ఇంకా ఇది కూడా చేయలేదు హెమ్మింగ్.
అర్చన చేస్తుంది.
నోట్లేదా కటింగ్ అట్లా?
అర్చన చేస్తుంది.
ఇది చేస్తారా?
చేస్తా అక్క, నేను చేస్తా.
దారాలు ఇప్పేసిర్రా వెనకాలకు?
ఇప్పేసిన.
అది ఇప్పేసి.
ఈ కుట్టుడు ఒక ఎత్తు అయితే చేతి పని ఒక ఎత్తు ఉంది. పానం పోయి పానం వస్తుంది చేతి పని చేస్తే. ఈ పొద్దున్న నుంచి మీకు చేతి పనే ఉంది.
ముసలమ్మ జాకెట్లు చేసుడు మస్తు ఇబ్బంది అవుతుంది.
అంతేనా? ఇక్కడ ఎవరు చేసిర్రు కదా? ఇది వీడ వస్తూనే లేదు.
మంగక్క.
నేను చేసిన కదా ఇదేంటి గిట్లనే ఆమె చేసుడు.
ఏమో మీకే తెలియాలి ఎట్లా చేస్తుర్రో ఎట్లా పోతుర్రో మీకే తెలియాలి.
అర్చన ఉక్సులు పోసింది, ఫోల్డింగ్ ఫోల్డింగ్ చేసి పోయింది.
ఈ పండగ సీజన్ ఏమో కానీ నాకు తలకాయ కుట్టేటోళ్ళతోనో తలకాయ నొప్పి ఉంది, మీకు మీతోనో తలకాయ నొప్పి ఉంది. మీకు చెప్పి చెప్పిన పానం పోతుంది. అట్లయితే అట్లే కానీ తిన్నారా?
తిన్నాం.
తిన్నామక్క.
ఏం కూరలు తెచ్చుకుంటారు?
మాది ఈరోజు ఆలుగడ్డ వంకాయ.
చిక్కుడుకాయ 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 చిక్కుడుకాయ.
చికెనా? చికెనా చిక్కుడుకాయనా?
మీదక్క?
బతుకమ్మ వేరువారు ఇయ్యాల?
నిన్న వేసినాం.
నిన్న వేసినాం అక్క.
ఇయ్యాల వేరువారా? అట్లా బతుకమ్మనా?
ఇక మళ్ళీ అట్లా బతుకమ్మ.
అట్లా బతుకమ్మ వరకు నాలుగు అవుతాయా?
నాలుగైదు.
ఇంకా ఏం కథ ఏం లెక్క? ఈ పండగ సీజన్ ఏమో కన్నా పానం పోతుంది. ఏ కుట్టుడైతే కరెంట్ చల్లకుండా కరెంట్ ఉంటలేదు, ఏముంటలేదు. నా జ్వరం జ్వరం ఇదంతా రాలేదు.
కరెంట్ ఇంకా రాలేదు.
రేడర పొద్దు నుంచి రెండే, ఇంకా రెండు అన్న కుడదామని చూస్తే అడ్డగోలు బట్టలు వస్తున్నాయి, కుట్టుడేమో అవుతలేదు.
వస్తలేదు, కరెంట్ వస్తలేదు.
ఏమనగానే అయితే బతుకమ్మ దసరా అయిపోగానే మూడు రోజులు బంద్ పెడతా షాప్. నిజంగా రెస్ట్ తీసుకుంటా. నాకైతే పానం పోయి పానం వస్తుంది.
ఇక అప్పుడు జాకెట్లన్నీ ఇప్పుడు వాళ్ళు ఇయ్యరు, ఇక తర్వాత ఇయ్యరు ఇక.
లేవారా మత్తుగా ఉన్నాయి కానీ కుట్ట వాళ్ళకి అర్జెంట్ ఏమి ఉండదు కదా ఇప్పుడు పండగ అయిపోయినాక. ఒక రెండు మూడు రోజులు అయితే సప్పుడుగా షాప్ బంద్ చేసి సప్పుడే కూర్చుంటా.
జర మాకు కూడా చేతి పని వస్తుంది.
మేము కూడా రెస్ట్ తీసుకుంటాం.
చేతి పనికి గట్ల అంటే మరి కుట్టేందుకు నేను ఎట్లా అనాలి?
కరెక్టే అక్క.
అంతే అంతే.
జర
ఇది చేయన్నా చేస్తారా మీరు?
చేస్తా.
చేస్తారా? మరి బతుకమ్మకు డ్రెస్సా చీరలా?
చీరలక్క.
చీరలేనా?
చీరే చీరే.
ఇంకా మంగ జాకెట్ కుట్టగానే పోతుంది.
నాది కుట్టాలి.
ఏదక్క సూపి మంగక్క జాకెట్
ఆడ పెట్టిన కట్ వర్క్ ప్యాటర్న్ తీసుకుంది నేను ఉండే
ఎలాంటిది తీసుకుంది సూపి అయ్యా.
ఎగిన్నది
ఆల్రెడీ చూపించింది.
మన దగ్గరనే కనుక్కుంటాను మన దగ్గరనే ఉంది.
మీ దగ్గరనే ఉన్నదా అక్క?
చెక్కన మెరవాలి మంగమ్మ బతుకమ్మ నాడు. ఈ కట్ వర్క్లలోకి వెళ్ళి కుట్టాలంటే పానం పోయి పానం.
ఇది కూడా నా దగ్గరనే తీసుకున్నావు కదా.
ఉమ్.
ఇంకా ఏమో పో, నాకేమో అసలు బట్టలు లేవు బిట్టలు లేవు, కానీ బట్టలు తీసుకుంటే ఏం ఆగం లేదు.
ఈ ఉమ్. ఉమ్.
మా పిల్లలే ఫోన్ చేయలేదు ఏం చేయలేదు ఇవాళ.
ఏలే
ఏడికోయిరక్క?
అమ్మోళ్ళ ఇంటికి పోయిర్రా, సెలవులు రాగానే ఆడికి మాకు పండగ లేదు కదా,
అమ్మమ్మ
ఆ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మోళ్ళ ఇంటికి పోయిర్రు. నేను కూడా పోవాలి ఇక బతుకమ్మ రేపు అనంగా పోతా. ఈ కుట్టుడు అయితే పోయినట్టు, లేకపోతే బతుకమ్మ నాడే పోయినట్టు. ఈ కుట్టుడు ఎప్పుడైతుందో, ఈ ముల్లెలు మూటలు ఎప్పుడు వస్తాయో, నా పానం ఎప్పుడు తృప్తి అవుతుందో.
అన్నీ ఉట్టి పొద్దుగల నాకు పోవాలి.
ఈ పానం అంతా జ్వరం జ్వరం వస్తుంది ఇలా పొద్దంతా జ్వరం జ్వరమే ఉన్నా అక్క.
కరెంట్ లేదు కదా అత్తావా మరి?
అబ్బా రాను,
ఆ?
శాతనైతే లేదు పోర్రి. ఈ బతుకమ్మ కాడికి పోయినకి కూడా తృప్తి. ఏం చేస్తారు, ప్రశాంతతనే లేదు, మనసు ఆడతలేదు, ఏం చేస్తలేదు ఏమో. ఇంకా చెప్పుర్రి, ఏం కథ ఏం లెక్క. మంగా చెప్పాలి, ఏం జోకేస్తలేవు?
ఉమ్.
హైలైట్ అయితే జోక్ అయిపోవద్దు. ఏమో చెప్తుంది అప్పుడు ఫోన్లో, ఫోన్ గురించి అప్పుడేమో చెప్తుంది ఫోన్ గురించి.
ఆ?
ఫోన్ పిల్లగాడు
పిల్లగాడు ఫోన్ చూసి ఫోన్ చూసి
మైండ్ మొత్తం అయిందా?
అదే అయిందా. వాళ్ళ మమ్మీ బుక్స్ చదువుకోమని బుక్స్ ఇస్తుంది. ఫోన్ గుంజుకుంటుంది. గుంజుకుంటే ఆయనత చదువుకుంటాడు అక్క. చదువుకున్నట్టు చేస్తాడు. వాళ్ళ మమ్మీ వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంది మాట్లాడుతుంది మాట్లాడుతుంది.
గట్టిగా
ఆయనత అటు ఇటు మారేస్తాడు పేపర్లు. మర్రేసి మర్రేసి చూసి చూసి ఆయనత మెల్ల వంట రూమ్లోకి పోయినట్టు పోతాడు. అటు లోపలికి పోతాడు. ఎటు పోతాడో ఏమో. లోపలికి పోయి వస్తాడు. వచ్చి ఆడ బ్యాట్ ఉంటుంది, బ్యాట్ క్రికెట్ బ్యాట్ ఉంటుంది. బ్యాట్ తీసుకొని నెత్తి మీద కొట్టుడు కొడతాడు వాళ్ళ అమ్మని.
అయ్యో,
ఆయనతో వాళ్ళ అమ్మ పడిపోతుంది. పడిపోగానే ఫోన్ తీసుకొని మళ్ళా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు.
అందుకంత ఫోన్ పిచ్చి అయింది.
వాళ్ళ అమ్మ పడిపోయి ఓ మస్తు టైం అయితేనే ఉంటుంది. అయినా కానీ ఓ చూడరు ఇక. అసొంటిది వాట్సాప్లలో ఇక పంపిస్తుర్రు అందరికి ఇక.
ఇంత ఫోన్ పిచ్చి గంత పిల్లలకు అలవాటు చేయొద్దు అని మెసేజ్ అన్నట్టు, అదొక మెసేజ్.
మెసేజ్, అదొక మెసేజ్ ఇచ్చిర్రు అన్నట్టు.
అయ్యో అట్లా అంటావు మా మన్మరాలు కూడా ఫోన్ చిన్నగా ఉన్నప్పుడు జర అలవాటు అయింది, ఫోన్ చూసుడు చూసుడు.
ఉమ్.
ఇప్పుడు ఫోన్ బంద్ చేసిర్రు. ఎవరైనా ఫోన్ ఇస్తాం ఓల దగ్గరకు పోదామే ఇట్లా ఎత్తుకుంటామంటే ఎవ్వరి దగ్గరకు పోదు.
ఉమ్.
ఇక ఫోన్ చూపిస్తాం దా అంటే వస్తే ఇక వస్తే ఫోన్ ఏమైనా గేమ్ పెట్టిస్తామా, చిట్టి చిలుకమ్మనా ఏదన్నా ఏబిసిడీలు అది పెట్టిస్తామా, ఇక మనుషులను చూడదు, మొత్తం ఫోనే.
ఉమ్. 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 మా అల్లుడు కూడా గంతే.
ఆ ఫోన్ గుంజుకుంటే ఆయనతో ఏడుస్తుంది గంట గంట.
ఉమ్.
చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు చేయొద్దు పిల్లలకి ఫోన్.
అవును.
చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు చేస్తే అదే అలవాటు అదే అలవాటు అవుతుంది ఎప్పుడైనా సరే.
ఆ వీడియో అయితే చూస్తే ఘోరం.
చిన్నగా ఉన్నప్పటి నుంచే మనం ఏదైనా ఫోన్ అనే కాదురా, ఫోన్ అనే కాదు ఏదైనా మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎట్లా అలవాటు చేస్తే అట్లా.
ఫోన్ కొంటే దొరుకుతది కానీ చదువుతారు దొరకదు.
ఏం మా వాళ్ళకి మరీ గంత పిచ్చి లేదు, ఫోన్ వద్దంటే అసలు చూడనే చూడరు. ఇప్పుడు నా ఫోన్ అయితే అసలు ఇప్పుడు మరి వాళ్ళు ముట్టను కూడా ముట్టలే.
ఉమ్.
మంచిగానే మా వాళ్ళు. ఇప్పుడు వచ్చి నుంచి సుత్తురేమో అంటే మా మమ్మల్ని ఇంటికి పోయిరి ఏడ చూస్తారు ఇక, ఇంక అట్లనే ఉంటుంది.
ఉమ్.
కానీ ఈ ఎమ్మింగ్లు ఈ మిషన్ కుట్టుడు అంటే నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఈ మిషన్ ఎందుకు నేర్చుకున్నారా భగవంతా, మంచిగా ఏదైనా పని చేసుకున్నా అయిపో అనిపిస్తుంది.
నువ్వే. ఆ.
పానం మీద కూర్చుంటారు, పీకల మీద వస్తారు వచ్చి, ఏ ఇప్పుడు కావాలి అర్ధ గంట గంట వరకు బ్లౌజ్ కావాలి, ఎన్ని పైసలు అయినా పైసలు గవ్వే ఇస్తారు కానీ ఏ ఎక్కువ ఇస్తాం ఇట్లా ఇస్తాం అట్లా ఇస్తాం అంటారు.
ఉమ్.
పానం మీద కూర్చుంటారు. ఈ పండగ సీజన్ ఏమో కానీ పానం పోతుంది. ఈ ఇప్పుడు ఇప్పుడు ముప్పై నలభై జాకెట్లు కుట్టే వరకు ఉన్నదే టైం, నాలుగు రోజులు కూడా టైం లేదు.
ఆ.
ఆ టైంలో ఇవన్నీ జాకెట్లు కావాలన్నా ఈ టెన్షను, ఈ మెంటల్ టెన్షన్కి జ్వరం వస్తుంది నా అసలు అయితాయా కావన్న భయంతోనే టెన్షన్ అవుతుంది నాకు.
ఇంకా నాలుగు రోజులు ఉంది.
జర రోజు మీరు పొద్దున్నే వస్తేనే ఈ కుట్టిన కుట్టిన ఎమ్మింగ్లు అయితే నేను ఏమన్నా గడ్డకు పడతా, లేకపోతే సుక్కలు చూడాలి.
ఉమ్.
వచ్చిన వాళ్ళు పండగకు వాళ్ళు కట్టుకుని కాదు నన్ను తిట్టిపోతారు.
ఉమ్.
ఇప్పుడు టైం కన్నా లేకపోతే వాళ్ళకైనా కోపం వస్తుంది కదా, ఎట్లుంటుంది?
అవును. అవును.
అసలు దాన్ని ఎందుకు పట్టుకున్నావు, నేను పట్టుకోను అనంగా కూడా బలి నీటి కడ పెట్టిపోతారు. చూస్తురు కదా మీరే, ఎంత చెప్పినా వాళ్ళు అసలు ఇంటనే ఇంటలేరు.
ఉమ్.
సరే.